ప్రభునందు ప్రియులారా, ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నామంలో మీకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు 27వ తారీఖు 7వ నెల 2025 సంవత్సరము ఆదివారం నాడు దేవుడు నిన్ను నన్ను క్షేమంగా ఉంచి తన వాక్యాన్ని ధ్యానించడానికి ఇచ్చినటువంటి కృపను బట్టి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు సువార్త పాఠము లూకా శుభవార్త 11వ అధ్యాయము 1వ వచనం నుండి మనం చూసినట్లయితే, ఆయన ఒక చోట ప్రార్థన చేయుచుండెను. ప్రార్థన చాలించిన తరువాత ఆయన శిష్యులలో ఒకడు, ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పినట్లుగా మాకును ప్రార్థన చేయ నేర్పమని ఆయనను అడిగెను. అందుకు ఆయన, మీరు ప్రార్థన చేయునప్పుడు, తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, మాకు కావలసిన అనుదిన ఆహారము దినదినము మాకు దయచేయుము. మా కచ్చి ఉన్న ప్రతి వానిని క్షమించుచున్నాము కనుక మా పాపములను క్షమించుము. మేమును శోధనలోనికి తేకుము, మమ్మును శోధనలోనికి తేకుము అని పలుకుడని వారితో చెప్పెను. ప్రియులరా, యేసు ప్రభువారు ప్రార్థన ఏ విధంగా చేయాలో ఆయన చెబుతూ ఉన్నాడు. మొదటిగా ప్రార్థన, దేవునికి ప్రార్థన చేసేటప్పుడు దేవుని నామాన్ని ఘనపరచాలని, పరిశుద్ధపరచాలని, అలాగే ఆయన నామము మహిమపరచబడాలని మనం ప్రార్థించాలని, అలాగే ఆయన రాజ్యము రావాలని, ఆయన రాజ్యములో మనమందరము కూడా పాలు పొందులు పంచుకోవాలని, మరి ఆ విధముగా ప్రార్థన చేయాలని చెప్పాడు. రెండవదిగా మాకు కావలసిన, మూడవ వచనం, మాకు కావలసిన అనుదినాహారము దినదినము మాకు దయచేయము. ఇక్కడ గమనించాలి ప్రియులరా, మనము ఏ రోజుకా రోజు ఆహారమును దయచేయమని దేవుణ్ణి అడగాలి. కానీ మాకు సంవత్సరానికి సరిపడగా ఇమ్మని, వారానికి సరిపడగా ఇమ్మని, సంవత్సరానికి కానీ లేదా 10 సంవత్సరాలు కానీ మా తరతరాలు మా పిల్లల పిల్లలు ఆశీర్వదింపబడాలని అలా ప్రార్థించకూడదు ప్రియులారా. మనకు అనుదిన ఆహారం అంటే కావలసిన దానిని, అవసరమైన దానిని. పిల్లలు లేరు, అవసరం నీకు, దాన్ని అడుగు, దేవుడిస్తాడు. ఎక్కువ మంది పిల్లలు కావాలని కాదు, ఇంకా వేరే వేరే దురుద్దేశాలతో కాదు. నీకు అవసరమయ్యేది అన్నము లేదు, అడుగు, తప్పులేదు. నీవు బ్రతకడానికి ఉద్యోగం లేదు, అడుగు, తప్పులేదు. వ్యాపారం చేయటానికి డబ్బులు లేవు, అడుగు, తప్పులేదు. కానీ గొప్ప గొప్ప వ్యాపారాలు చేసి అనేక సంపదలు కూడగొట్టుకోవాలని, లేదా తరతరాలకు నీ పిల్లల పిల్లలకు నీవు దీవించబడాలని దేవుణ్ణి అడగకూడదు. దేవుని ఇష్టమైతే దేవుడే నీవు చేస్తున్నటువంటి క్రియలను బట్టి, నీవు చేస్తున్నటువంటి ప్రార్థన బట్టి, నీ మనసును నీ ప్రవర్తనను బట్టి దేవుడే తరతరాలుగా నీ బిడ్డల బిడ్డలను ఆశీర్వదించేవాడిగా దేవుడే ఉంటాడు ప్రియులారా. నీ పిల్లల పిల్లలు దీవింపబడాలని, నీవు దీవింపబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ మనము ఆనాడు అవ్వ ఆదాముల వలె అత్యాశకు పోయి మనం అడుగుతున్నాము, దురుద్దేశములతో అడుగుతూ ఉన్నాము ప్రియులారా. మరి అలాగే మొదటి పట్టణంలో ఈరోజు చూసినట్లయితే అబ్రహాము సోదోము గొమొర్రాలను గురించి దేవుణ్ణి ప్రార్థించడం మనం చూస్తున్నాము. అబ్రహాముకు దేవుడు దీవెనలు ఇచ్చాడు, అబ్రహామును ఆశీర్వదించాడు, నీ సంతానము కూడా ఆశీర్వదింపబడుతుంది అన్నాడు. అబ్రహాము గొప్ప ధనవంతుడయ్యాడు. కానీ అబ్రహాము తనని గూర్చి నన్ను దీవించమని లేదా నా బిడ్డల బిడ్డలు బాగుండాలని దేవుణ్ణి అడగలేదు ప్రియులరా. నశించిపోతున్నటువంటి సోదోము గొమొర్రాలను గూర్చి దేవుణ్ణి ప్రార్థించినట్లుగా మనము చూడవచ్చు ప్రియులారా. ఆదికాండము 18వ అధ్యాయము 20 నుంచి 32 వచనాల వరకు మనం చూసినట్లయితే అక్కడ దేవుణ్ణి ప్రార్థించేటటువంటి విధానము, అయ్యా నేను ధూళి వంటి వాడను, బూడిద వంటి వాడను, 50 మంది ఉంటే రక్షిస్తావా, 40 మంది ఉంటే రక్షిస్తావా, 30 మంది ఉంటే రక్షిస్తావా, 10 మంది ఉంటే రక్షిస్తావా అని దేవుణ్ణి ప్రాధేయపడుతున్నాడు ప్రియులారా. ఎవరిని గూర్చి ప్రాధేయపడుతున్నాడు? నశించిపోతున్నటువంటి పొరుగువారి గురించి ప్రార్థిస్తూ ఉన్నాడు ప్రియులారా. అలాగే మన రెండవ పట్టణంలో కూడా కొలసీలకు రాస్తూ పౌలు గారు చెప్తున్నాడు, యేసు ప్రభువారు మీరు బాప్తిసమునందు ఆయనతో కూడా పాతి పెట్టనబడిన వారై ఆయనను మృతుల్లో నుండి లేపిన దేవుని ప్రభావమందు విశ్వసించడం ద్వారా ఆయనతో కూడా లేచిరి. మరియు అపరాధముల వలన శరీరమందు సున్నతి పొందకయుండుట వలన మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చే వ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నింటినీ క్షమించాడని దేవుడు చెప్తున్నాడు. ప్రియులారా, దేవుడు మనకు చూపినటువంటి మార్గము ఇతరులను గూర్చి, పాపులను గూర్చి ఆయన బలి అవ్వాల్సినటువంటి అవసరం లేదు. కానీ పాపులను పరలోకంలో చేర్చబడటం కోసము ఆయన శిలువ మీద బలియాగమైనటువంటి విధానాన్ని, తండ్రిని ప్రార్థించినటువంటి విధానాన్ని మన పౌలు గారు చెప్తున్నాడు. మరి ఈరోజు మూడు పఠనాలు మనము చూసినట్లయితే ప్రార్థన ఏ విధంగా చేయాలనేది నేర్పబడుతూ ఉంది. క్రీస్తు మనందరి కొరకు, తన కొరకు తన బాధను మర్చిపోవాలి, తన బాధ కలగకుండా ఉండాలి, లేదా తను మరి ఇతరులను తన దేహము నిమిత్తమై క్రీస్తు ప్రభు వారు ఎక్కడా కూడా తన ఆహారము కానీ, తన దేహమును గూర్చి కానీ, తన అధికారమును గూర్చి కానీ దేవుడు ఎక్కడా కూడా తనను గురించి తాను ప్రార్థన చేయకుండా మనందరి పాపముల నిమిత్తమై దేవుడు ప్రార్థించినట్లుగా మనం చూస్తున్నాము. అని మరి విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాము కూడా పాడైపోతున్నటువంటి, నశించిపోతున్నటువంటి సొదొమ గొమొర్రాలను గూర్చి ఆయన ప్రార్థించినట్లుగా మనం చూస్తున్నాము. అయితే మన ప్రార్థనలు ఏ విధంగా ఉంటున్నాయి ప్రియులారా? యేసు ప్రభువారు శిష్యులు అదే విధంగా అడిగినప్పుడు ప్రార్థన ఏ విధంగా చేయాలి అని అడిగినప్పుడు దేవుడు వారికి చెబుతున్నాడు, మేము క్షమించినటువంటి ఇతరులను ఏ విధంగా క్షమిస్తున్నావో మమ్ములను అదే విధంగా క్షమించమంటున్నాడు. అయితే నీలో క్షమించేటువంటి మనస్తత్వం ఉందా? నీలో ఇతరులను క్షమించేటువంటి మనస్తత్వం లేకుండా దేవుడా నా పాపాలను మన్నించు, దేవుడా నా పాపాలను మన్నించు అని అంటే నీ ఇతరులను మన్నించకుండా నీకు మన్నింపు కావాలని నువ్వు ప్రార్థించటం తప్పు అని దేవుడు చెప్తున్నాడు. అయితే మనందరం కూడా మన ప్రార్థనలు ఏ విధంగా ఉంటాయంటే, నన్ను దీవించు, నా కుటుంబాన్ని దీవించు, నా బిడ్డల బిడ్డలను దీవించు, నా ఆస్తిపాస్తులను కాపాడు అని ప్రార్థిస్తూ ఉంటాం. నేను 30 అంతులుగాను, 60 అంతులుగాను, 100 అంతులుగాను ఫలింపబడాలని కోరుకుంటూ ఉంటాం ప్రియులారా. అలా అడుగుతుంటాం దేవుణ్ణి. అలా అడగకూడదని బుద్ధి చెప్తున్నాడు. కానీ మనము అదే విధముగా తలాంతులు అడుగుతూ ఉంటాము. 30 అంతులు, 60 అంతులు, 100 అంతులుగాను అని అడుగుతుంటాము. అందుకని మన ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరటం లేదు. దేవుడు అంగీకరించినటువంటి, దేవునికి నచ్చినటువంటి ప్రార్థన మనము చేయటం లేదు. కనుకని మన ప్రార్థన విన్నపాలు దేవుడు జవాబు ఇవ్వటం లేదని చెప్తున్నాడు. అందుకనే యాకోబు పత్రిక 4వ అధ్యాయము 2వ వచనంలో చెప్తున్నాడు. 2-3 వచనాల్లో, మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరుకుటలేదు, నరహత్య చేయుదురు, మచ్చరపడుదురు కానీ సంపాదించుకొనలేరు, పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు కానీ దేవుని అడగనందున మీకేమీ దొరకదు. ఒకవేళ మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీ దొరుకుటలేదు. ప్రియులరా, ప్రార్థన అంటే అడుగుట, విజ్ఞాపన, దేవుణ్ణి అడుక్కోవటం. అడుక్కోనేవాడు ఏ విధంగా అడగాలో దేవుడు నేర్పుతూ ఉన్నాడు. అయ్యా, మరి మన దగ్గరికి అడుక్కునేవాడు వచ్చాడు. అయ్యా ముద్దెట్టమ్మా, ఆకలితో నకనకలాడుతున్నానంటే ఒక ముద్ద వేస్తాం. అలా కాకుండా నాకు 10 రోజులకు సరిపడగా ఇవ్వమ్మా, మనం 10 రూపాయలు ఇచ్చాము, 10 రూపాయలు ఇస్తావేంటమ్మా, 100 రూపాయలు ఇయ్యి, 1000 రూపాయలు ఇయ్యి అంటే మనము అసలు ఇవ్వమండి. దేవుడు కూడా అదే విధముగా మనము కోరేటటువంటి కోరికలు, గొంతెమ్మ కోరికలు అంటాం చూడండి, అటువంటి కోరికలను మనం కోరుతున్నాము. అవసరమైన దానిని కోరుటలేదు. నీ పిల్లలకు చదువు రావాలి, మంచిదే, ప్రార్థించు. అందరికంటే ఎక్కువగా మా బిడ్డలకే మార్కులు రావాలి, అలా ప్రార్థించకు. దేవుణ్ణి ప్రార్థించు, దేవుని చిత్తాన్ని తెలుసుకుని ప్రార్థించు, దేవుని ఇష్టాన్ని తెలుసుకుని ప్రార్థించు. బాగా చదవాలి, అందరూ బాగా చదవాలి, అందులో నా బిడ్డ కూడా ఉండాలి అని ప్రార్థన చెయ్యి. అంటే అందరికంటే నా కుమారుడు, ప్రతి ఒక్కరూ చేసేటువంటి ప్రార్థన మంచి మార్కులు, అందరికీ మంచి మార్కులు, నా బిడ్డ మాత్రం మంచి మార్కులు రావాలి, అలాగే నాకు మంచి ఉద్యోగం రావాలి, అలాగే నాకు మంచి వ్యాపారంలో లాభాలు రావాలి, అందరికంటే ఎక్కువగా. అంతేగాని తగు మాత్రపు లాభాలు వచ్చే విధంగా మనం ప్రార్థన చేయము. వ్యాపారంలో కానీ వ్యవసాయంలో అందరికంటే ఎక్కువగా పండాలని, పంటలన్నింటినీ రక్షించమని మన ప్రార్థన. అందులోనూ మన పొరుగువాడు పంట సరిగ్గా పండితే మనం అసలు జీర్ణించుకోలేము. అందుకనే మనం ఏ విధంగా ఇతరులకు కోరుకుంటున్నాము, ఇతరుల నుండి కోరుకుంటున్నాము, అదే విధముగా దేవుని నుండి కూడా కోరుకోవాలని దేవుడు చెప్తున్నాడు. అందుకనే మీరు దురుద్దేశముతో అడుగుదురు కనుక, యాకోబు 4:3 మీరు అడిగినను మీ భోగము నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు కనుక నీకేమీ దొరుకుటలేదు. ఒకవేళ నువ్వు గొప్పవాడివైపోయిన తర్వాత నీ తల్లిదండ్రులను బాగా చూసుకుంటాను, అలాగే నా కుటుంబ వారిని, నా బిడ్డలను బాగా చూసుకుంటాను, నా బిడ్డల బిడ్డలకి ఇంకా పోగేసేయాలి, అందుకని గొప్ప ఉద్యోగం ఇవ్వమని నువ్వు దేవుణ్ణి అడుగుతావు. కానీ నాకు ఈ ఉద్యోగం ఇచ్చినట్లయితే, లేదా వ్యాపారంలో ఇంత నాకు లాభాలు వచ్చినట్లయితే, ఆ లాభాలతోటి నీవు నాకు ఇచ్చినటువంటి లాభాలతోటి నేను ఈ విధంగా పేదలకు, నాకన్నా దీనస్థితిలో ఉన్న వారికి నేను ఇలాగ సహాయం చేయటానికని నాకు అంత లాభాలు ఇమ్మంటున్నాను, నాకు తినటానికి అని నేను తినిన తరువాత మిగిలిన దానిని ఇతరులకు పెట్టాలని నేను భావిస్తున్నాను కనుక నాకు దయచేయమని నీవు అడిగినట్లయితే దేవుడు తప్పకుండా ఇస్తాడు. అలా కాదు, నీ పిల్లల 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 పిల్లలకు కూడా వాడు భోగాలు భోగాలు అనుభవించాలి. కారులో తిరిగేవాళ్ళు ఇంకా విమానాల్లో తిరగాలని, ప్రత్యేకమైనటువంటి విమానాలు కొనుక్కోవాలని ఆశపడుతుంటాము. అంత గొప్ప స్థానాల్లోకి వెళ్ళిపోవాలని అనుకుంటాం తప్ప, మనము ఆ స్థానంలో వెళ్ళినప్పుడు ఇతరులను పోషించటానికి, ఇతరులకు సహాయం చేయడానికి ఆ స్థితిని కలిగించమని మనం ప్రార్థించం ప్రియులారా. అందుకనే మీరు అడిగినను భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు కనుక మీకేమీ దొరుకుటలేదు అని చెప్తున్నాడు. ఇంకా మనం ప్రార్థన చేసేటప్పుడు ఏ విధంగా చేస్తున్నామో కూడా దేవుడు చెప్తున్నాడు. మత్తయి శుభవార్త 6వ అధ్యాయము 5వ వచనంలో చెప్తున్నాడు, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు. అవును, మనము ప్రార్థన చేయటము అందరికీ తెలియాలని, అందరికీ మంచి ప్రార్థన భలే చేస్తుందిరా అని అనిపించుకోవాలని, నేను ప్రార్థన చేస్తే నేను కూడా ఒకసారి ఆలోచిస్తాను ప్రియులారా. నేను ప్రార్థన చేస్తున్నా, ప్రార్థన చేయమని నన్ను ఎవరైనా అడిగారు అనుకోండి, అడిగిన వెంటనే నాలో ఏమనుకుంటాను నేను ప్రార్థన చేస్తే దేవుడు వినాలి నాయన. ఎందుకు వినాలి? దేవుడు మహిమ పరపడాలి అని ఉద్దేశంతో నేను అడగటం లేదు. నేను ప్రార్థన చేయటంతో ఈ బిడ్డకు తగ్గిపోయినట్టు ఈ బిడ్డ వెళ్ళి 10 మందికి చెప్తుంది, పలానా బాలస్వామి ప్రార్థన చేయటంతో నాకు జబ్బు తగ్గిపోయింది. అలా చెప్పడం వల్ల నాకు ఘనత రావాలి అనేటువంటి దురుద్దేశంతో నేను దేవుణ్ణి ఈ ఇతర వ్యక్తికి, నేను ప్రార్థించేటువంటి వ్యక్తికి మేలు కలగాలని, లేకపోతే ఏదైనా వ్యాధి స్వస్థత పొందాలని, ఆ పొందిన దాన్ని బట్టి నాకు పేరు రావాలని నేను భావిస్తూ దేవుణ్ణి ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వడని చెప్తున్నాడు. అందుకనే వేషధారుల వలె కాకుండా వీధుల్లోనూ మరి సమాజ మందిరములోనూ నిలిచి ప్రార్థన చేసి నాకు గొప్ప రావాలనుకునే వారి యొక్క ఫలము వారు పొంది ఉన్నారు అని చెప్తున్నాడు ప్రియులారా. అందుకని నీవు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపకుండా ఉండాలి అని చెప్తున్నాడు. ప్రియులరా, ఈ విధమైనటువంటి ప్రార్థనలు మనము చేస్తున్నాము. లూకాసువార్త 18వ అధ్యాయంలో కూడా పరిసయ్యుడు కూడా ప్రార్థన చేస్తాడు. ప్రభువా, నేను అది ఇచ్చాను, నీకు ఇది ఇచ్చాను, గుళ్ళు కట్టాను, గోపురాలు కట్టాను, మీటింగులు పెట్టించాను, భోజనాలు పెట్టాను, క్రిస్మస్ పండుగలకు కానుకెంత ఇచ్చాను, అనేక దేవాలయాలు కట్టాను. ప్రభువా, ఆ ఫలానా వ్యక్తి వలె నేను జీవించటం లేదు, నేను ఉపవాసాలు ఉంటున్నాను అని తన్ను తాను హెచ్చించుకునేటువంటి ప్రార్థన చేసినటువంటి పరిసయ్యుడు ప్రార్థన త్రోసివేయబడింది ప్రియులారా. అటువంటి ప్రార్థన మనం చేయవద్దు అని చెప్తున్నాడు. అందుకని యెషయా గ్రంథము 1వ అధ్యాయము 14 నుంచి మనము క్రింది వచనాలకు చూసినట్లయితే, మీ అమావాస్య ఉత్సవములను నియామక కాలములను నాకు హేయములు, అవి నాకు బాధాకరములు, వాటిని సహింపలేక విసిగి ఉన్నాను. మీరు చేతులు చాచినప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును. మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. మీ చేతులు రక్తంతో నిండి ఉన్నవి. మిమ్మును కడుక్కొనుడి, శుద్ధి చేసుకొనుడి, మీ దుష్క్రియలు నాకు కనపడకుండా వాటిని తొలగింపుడి, కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకొనుడి, న్యాయము జాగ్రత్తగా విచారించుడి, హింసింపబడు వారిని విడిపించుడి, తండ్రి లేని వారికి న్యాయము తీర్చుడి, విధవరాలి పక్షముగా వాదించుడి అని చెప్తున్నాడు ప్రియులారా. ఈ విధముగా మనము ప్రవర్తిస్తూ జీవిస్తూ మనం ప్రార్థించాలి. కానీ దుర్మార్గులు దుష్క్రియలు చేస్తూ మనం ప్రార్థించితే అది దేవుడు వినడని చెబుతున్నాడు ప్రియులారా. అయితే ఇంకా మనం ఏ విధంగా ప్రార్థన చేయాలో బైబిల్ గ్రంథం నుండి కొన్ని మనము నేర్చుకుందాం ప్రియులారా. లూకాసువార్త 18 అధ్యాయము ఇప్పుడు చదవబడినట్టుగా 10 నుంచి 13 వచనాలు, 14 వచనాల వరకు మనం చూసినట్లయితే, పరిసయ్యుడేమో తను తాను హెచ్చించుకుంటూ, నేను అలాంటి వాడిని, ఎలాంటి వాడిని, నేను ఆ పుణ్యకార్యాలు చేశాను, ఈ పుణ్యకార్యాలు చేశాను, మా అమ్మ నాన్నలు చూచాను, సంఘానికి భోజనాలు పెట్టాను, ప్రార్థనలు చేస్తున్నాను, ఉపవాసాలు ఉంటున్నాను, కానుకలు ఇస్తున్నాను, అది చేశాను, ఇది చేశాను అని చెబుతూ ఉన్నాడు. కానీ సుంకరి ఎవరిని పట్టించుకోవటంలే, ఎవరి వైపు వేలెత్తి చూపటంలే. ప్రభువా, నేను పాపిని. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు పాపినైన నన్ను కరుణించుమని పలికెను. ప్రియులారా, తగ్గింపు ప్రార్థన అది దేవునికి ఇష్టమైనటువంటి ప్రార్థన. ఇంకా ఏ విధంగా ప్రార్థించాలో మనము చూసినట్లయితే లూకాసువార్త 18 అధ్యాయం 1వ వచనం చూసినట్లయితే, వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. విసుగకుండా మనము ప్రార్థించాలట ప్రియులారా. అక్కడ ఉపమానం కూడా చెబుతున్నాడు. ఒక న్యాయాధిపతి ఉన్నాడు. ఆ న్యాయాధిపతి మరి తీర్పు తీర్చడానికి ఒక ఆమెను రోజు వాయిదాలు వేస్తున్నాడు, బద్ధకస్తుడు. కానీ ఈమె ఆయన చెప్పిన వాయిదాలకి ప్రతిరోజు తిరుగుడు చేత విసుగు చెంది, ఈమె నా దగ్గర రాకుండా ఉండాలంటే నేనేం చేయాలి, ఆమె కావలసింది ఇస్తే ఆమె మరలా నా దగ్గరకు రాదని ఆ న్యాయాధిపతి న్యాయము తీర్చినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. అంటే విసుగక ప్రార్థించాలి. ఏ విధంగా ప్రార్థించాలి? విసుగక ప్రార్థించాలి. ఇంకా మార్కు సువార్త 13వ అధ్యాయము 33వ వచనంలో, జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. ఎప్పుడో ప్రార్థన చేస్తాము అని కాదు. మన పాపాలను గురించి, మన తప్పులను గురించి దేవుణ్ణి క్షమాపణ అడగటం తర్వాత అడుగుదాంలే, తర్వాత అడుగుదాంలే కాదు. నీవు ఎప్పుడైతే నీ నోటి వెంబడి తప్పుడు మాట వచ్చిందో, నువ్వు ఆలోచిస్తున్నటువంటి ఆలోచన తప్పుడు ఆలోచన వచ్చిందో అప్పుడే వెంటనే ప్రార్థించాలి. అయ్యా, నేను తప్పుగా మాట్లాడాను, నన్ను క్షమించు. అయ్యా, నేను తప్పుగా ఆలోచించాను, నన్ను క్షమించు. అదే మెలకువగా కలిగి ఉండి ప్రార్థన చేయటం అంటే ప్రియులారా. అలాగే ఎఫెసీయులకు రాస్తూ 6వ అధ్యాయము 18వ వచనంలో మనం చూసినట్లయితే మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అని చెప్తున్నాడు ప్రియులారా. ఎలాగా? మెలకువ కలిగి ప్రార్థన చేయుడి అని చెప్తున్నాడు. ఎఫెసీయులకు 6:18 చూసిన పట్టుదల కలిగి ప్రార్థన ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపన చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి అని చెప్తున్నాడు ప్రియులారా. అలాగే 20వ వచనంలో పరిపూర్ణమైన పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి అని చెప్తున్నాడు. ఇంకా నువ్వు కొలసీలకు రాస్తూ 4వ అధ్యాయము 2వ వచనములో ప్రార్థన యందు నిలకడగా ఉండాలట ప్రియులారా. నిలకడ లేనటువంటి ప్రార్థన మనం చేయకూడదు. పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి, నిలకడ కలిగి ప్రార్థన చేయాలి, మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. ఇంకను ఆయన చెబుతున్నాడు, ఎడతెగక ప్రార్థన చేయడం. 1వ దశలోనిక 5వ అధ్యాయము 17వ వచనములు ఎడతెగక ప్రార్థన చేయుడి అంటే నిరంతరము ప్రార్థన చేయాలి, ప్రతి విషయములో ప్రార్థన చేయాలి. ఇంకను మనము ఏ రీతిగా ప్రార్థన చేయాలంటే మత్తయి సువార్త 5వ అధ్యాయము 44లో నేను మీతో చెప్పునదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని. మనల్ని బాధ పెట్టే వారి కొరకు, శత్రువుల కొరకు ప్రార్థన చేయమంటున్నాడు ప్రియులారా. ఎందుకంటే ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను ఒకే క్రమముగా సూర్యుని ఉదయింపజేయుచున్నాడు, గాలిని విసరుచున్నాడు. దేవుడిచ్చే అన్నీ కూడా అందరికీ సమంగానే ఇస్తున్నాడు, మంచివాడికి ఒక రకంగా, చెడ్డవారికి ఒక రకంగా కాకుండా. అలాగే మనం ప్రార్థించేటప్పుడు మన కొరకే కాకుండా, మనకి సహాయం చేసేవారికే కాకుండా సహాయం చేయని వారికి, ముఖ్యంగా శత్రువుల నిమిత్తమై కూడా ప్రార్థించాలని చెప్తూ ఉన్నాడు. అలాగే రెండవ 1వ తిమోతికి 2వ అధ్యాయము 8వ వచనములో మనం చూసినట్లయితే, పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన. కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయాలి. మనం తప్పుడు ఆలోచనలు, తప్పుడు పనులు చేస్తూ చేతులెత్తి ప్రార్థన చేసి మాకివ్వలేదని మనము అనుకునే కన్నా పవిత్రమైనటువంటి చేతులెత్తి ప్రార్థన చేయాలని చెప్తున్నాడు ప్రియులారా. ఇంకను విపులంగా 1వ పేతురు 4వ అధ్యాయము 7వ వచనంలో, అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. స్వస్థ బుద్ధి, మంచి బుద్ధి కలిగిన వారై ఉండాలి. ఇంకను ప్రార్థన చేసినప్పుడు అపనమ్మికతో చేయకూడదని మార్కు సువార్త 11వ అధ్యాయము 24వ వచనములో, అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. నమ్మి ప్రార్థన చేయాలి, విశ్వాసము కలిగి ప్రార్థన చేయాలి. ఆ విశ్వాసము మనలో లేనప్పుడు మనం ప్రార్థించేటప్పుడు మనకే అది జరుగుతుందా జరగదా అనే సంశయం ఉన్నప్పుడు అది ఖచ్చితంగా దేవుడు మన అపనమ్మికతో ఉన్నప్పుడు అది జరగదు ప్రియులారా. విశ్వాసము ఉండాలి, విశ్వాసముతో ప్రార్థించాలి. అందుకనే యాకోబు పత్రిక 5వ అధ్యాయము 15వ వచనంలో, విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభు అతన్ని లేపును, అతడి పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును. మీ పాపములను ఒకనితో ఒకను ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని ప్రార్థన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై యుండును. ఏలియా మన వంటి స్వభావము కల మనుషుడే. వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షము వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశం వర్షం ఇచ్చెను, భూమి తన ఫలములు ఇచ్చెను. ప్రియులారా, విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన, నమ్మకంతో కూడినటువంటి ప్రార్థన, అన్నీ మనము పొంది ఉన్నాము, దేవుణ్ణి అడిగేవన్నీ కూడా పొందుకున్నామనేటువంటి విశ్వాసంతో ప్రార్థించాలని దేవుడు చెబుతున్నాడు ప్రియులారా. ఇంకను 1 పేతురు 3వ అధ్యాయము 12వ వచనం, ప్రభు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థన వైపు ఉన్నవి. ఎవడైతే నీతిమంతుడు ప్రార్థన చేస్తూ ఉంటాడో, ఎవరైతే యథార్థవంతులు ప్రార్థన చేస్తున్నారో, సామెతల గ్రంథంలో కూడా చెప్తున్నాడు, భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరమని చెప్తున్నాడు ప్రియులారా. అంటే యథార్థవంతమైనటువంటి ప్రార్థన మనం చేసినట్లయితే దేవుడు తప్పకుండా వింటాడు. యథార్థవంతులు చేసేటువంటి ప్రార్థన వింటాడు, నీతిమంతులు చేసేటువంటి ప్రార్థన దేవుడు వింటాడు. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుందని చెబుతున్నాడు. అలాగే ప్రార్థన తగ్గింపు ప్రార్థన చేయాలి, విసుగక ప్రార్థన చేయాలి, మెలకువ కలిగి పట్టుదలతో మనం ప్రార్థన చేయాలి, పవిత్రమైనటువంటి చేతులెత్తి ప్రార్థన చేయాలి, అడుగు వాటిని పొంది ఉన్నామని విశ్వాసముతో ప్రార్థన చేయాలి. అలాగే మన నిమిత్తమే కాకుండా ఇతరుల నిమిత్తము మనం ప్రార్థన చేయాలి. ఆనాడు మోషే చేశాడు. ఇజ్రాయేళ్ళు తప్పు చేశారు. ఇజ్రాయేల్ తప్పు చేస్తే మోషే ఏమంటున్నాడండి? అయ్యా, నీ ధర్మశాస్త్రములో, నీ జీవగ్రంథములో నుండి నా పేరు తుడిచివేయి, కానీ వారిని క్షమించు అన్నాడు. శిక్ష నాకు వేయి, కానీ ఇజ్రాయేల్ని ఏం చెయ్యొద్దు అంటున్నాడు ప్రియులారా. ఇజ్రాయేల్ని దేవుడు అన్నాడు, నేను చంపేసి నీలో నుండి కొత్త జనాంగాన్ని నేను ఉద్భవింపచేస్తాను అని మోషేని అన్నాడు ప్రియులారా. అదే మనకు దేవుడు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాను, ఈ భూమి అంతటిని నాశనం చేసేస్తానంటే మనమైతే అంతకన్నా ఆనందమే ఉంది. మిగతా వారందరూ అలా పోయినా దేవుడే నువ్వే చెప్తున్నావు కదా నన్ను ఆశీర్వదిస్తానని, నువ్వే అందరినీ నాశనం చేస్తానన్న పాపం, అందులోనూ పాపము చేసిన వారిని నాశనం చేస్తానన్నావు కదా, చేస్తే చేసి వారితో నేను కూడా విసిగిపోయాను, వారు నేను చెప్పింది వింటాలేదు అని దేవుణ్ణి అనలేదు ప్రియులారా. దేవుణ్ణి అడ్డం పడిపోతున్నాడు. వారు తెలుసో తెలియకో చేశారు, ఒకవేళ చంపేస్తే ముందు నన్ను చంపేయి అంటున్నాడు ప్రియులారా. మోషే ఎంతటి మరి అందుకనే మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడని దేవుడు చెప్తున్నాడు ప్రియులారా. అతనితో నేను ముఖాముఖిగా మాట్లాడతానని దేవుడు చెప్తున్నాడు. ఆ విధముగా ప్రార్థించేవారు మోషే పిల్లలు ఉన్నారు.
పిల్లలుంటే వారి నుండి ప్రత్యేకమైన రాజ్యము, అనేక సంపదలు, దేవుని ఆశీర్వాదం పొందడం అంటే ఆషామాషి కాదు. నేను ఇచ్చేస్తానని దేవుడు అంటున్నాడు, కానీ వద్దయ్యా, అవసరమైతే నన్ను నీ జీవగ్రంథంలో ఉన్న పేరు తీసేయి, కానీ వారిని క్షమించమంటున్నాడు. అటువంటి ప్రార్థన మనం కలిగి ఉండాలి. విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన మనం కలిగి ఉండాలి. విసుగక ప్రార్థించాలి. వ్యర్థమైన మాటలను మనము పలపకూడదు. మనకు అవసరమైన దానిని మాత్రమే దేవుని అడిగేవారిగా ఉండాలి. మన ప్రార్థన అట్టి విధంగా ఉన్నట్లయితే దేవుని సన్నిధికి చేరి ఖచ్చితంగా మనకు జవాబు దొరుకుతుంది. కానీ మన ప్రార్థనలు మన భోగముల నిమిత్తమును, మన దురుద్దేశములతో మనము ప్రార్థన చేస్తూ ఉన్నాము. అందుకనే మన ప్రార్థనలకు జవాబు దొరుకుటలేదు అని చెబుతూ ఉన్నాడు. ప్రియులారా, యేసు ప్రభువారు ఈ విధంగా ప్రార్థన చేయమని శిష్యులకు నేర్పాడు. ఆ ప్రార్థన మనము చేసేవారిగా ఉండి దేవుని యొక్క దీవెనలు పొందేవారిగా ఉందాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. అందరికీ వందనాలండి.